ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తెల్లవారుజామున దొంగల్లాగా సర్పంచ్లను అక్రమ అరెస్టు చేయడం దుర్మార్గమని సర్పంచ్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం జడ్చర్ల పోలీస్ స్టేషన్ ఆవరణలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రామ పంచాయతీలలో సర్పంచ్ల యొక్క పెండింగ్ బిల్లులు మొత్తం వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సర్పంచ్లకు రా పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేయగా పోలీసులు అరెస్టు చేశారని, ఇది అక్రమమని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. బిల్లులు అందక కొంతమంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నారని, విధి నిర్వహణలో మరణించిన సర్పంచ్ కుటుంబాలకు ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేసి ఆయా కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. గ్రామాలలో ప్రస్తుతం సర్పంచ్లు లేనందున ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ కమిటీలలో మాజీ సర్పంచ్లకు స్థానం కల్పించాలని, గ్రామాలలో చేసిన అభివృద్ధి పనులకు సర్పంచ్లు చేసిన అప్పులు తీర్చలేక వ్యక్తిగత ఆస్తులు అమ్ముకొని అవస్థలు పడుతున్న మాజీ సర్పంచ్లను, వారి కుటుంబాలను ఈ ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కాల వ్యవధిలో సర్పంచ్లుగా కొనసాగి రాష్ట్ర వ్యాప్తంగా బిల్లులు అందని సర్పంచ్లు నేడు చెలో అసెంబ్లీ కార్యక్రమం పిలుపునిచ్చి మంత్రులకు, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు ఇవ్వాలి అనే కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. రాష్ట్ర సర్పంచ్ల సంఘం ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందర్ ఇతరుల సర్పంచ్లను జడ్చర్లలో ఉదయం ఆరు గంటలకు సమయంలో అక్రమంగా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నెల చివరి వరకు బిల్లులు చెల్లించకపోతే డిసెంబర్ నెలలో నిరాహార దీక్షకు సైతం వెనకాడమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల మండల ప్రధాన కార్యదర్శి రామకృష్ణారెడ్డి, మండల ఉపాధ్యక్షుడు వల్లూరు శ్రీనివాసులు, ప్రభాకర్ రెడ్డి, మండల కోశాధికారి నరసింహులు, మాజీ సర్పంచ్లు పాల్గొన్నారు.
సర్పంచుల పెండింగ్ బిల్లుల కోసం నేడు చలో అసెంబ్లీ కార్యక్రమం నిర్వహిస్తున్న సర్పంచులను ఒక దొంగల్లాగా ఉదయాన్నే నాలుగున్నరకు అక్రమ అరెస్టులు చేసి ఇంట్లో నుంచి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టడం అనేది అన్యాయమైన విషయం. ఈరోజు మేము గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి పనులు చేసి మాకొచ్చే పెండింగ్ బిల్లుల కోసం ఈరోజు కరెక్ట్గా సంవత్సర కాలం గడుస్తుంది. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇదే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల కంటే ముందు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది, సర్పంచులు అధైర్యపడొద్దు, నేను వచ్చిన వెంటనే సర్పంచుల పెండింగ్ బిల్లులు మొత్తం చెల్లిస్తా అని చెప్పని. మరి ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఒక్కటే ఒక్కటి ప్రశ్నిస్తున్నాం, ఈ రోజు మీరు పనికి మాలిన పనులన్నీ చేస్తున్నారు గవర్నమెంట్లో. ఈ రోజు కేవలం కక్ష సాధింపు చర్యలతోటి టీఎస్ అనున్న రాష్ట్రాన్ని టీజీగా మార్చడానికి రెండు వేల ఏడు వందల కోట్లు మీరు ఖర్చు పెట్టారు. మరి అదే పదమూడు వందల కోట్లు పెండింగ్ బిల్లులున్న పైసలు సర్పంచులకు చెల్లించాలంటే మీకు మనసు రావట్లేదు. ఈ రోజు అదే ఎంతో మంది సర్పంచులు ఆత్మహత్యలకు పాల్పడుతున్న ఈ పంచాయతీరాజ్ మంత్రి సీతక్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి ఎక్కడ కూడా పాపం అనిపిస్తలేదు. కానీ దీనికి పూర్తి మూల్యం ఈ ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ చెల్లించాల్సి వస్తుంది. సర్పంచుల పుణ్యమా అని చెప్పని ఈరోజు మీరు గద్దెనెక్కడం జరిగింది. మరి సర్పంచులకు ఆనాడు ఉన్న ప్రేమతోటి ఏదో మాకు బిల్లులు రాలేదని మీకు సాయం చేయడం జరిగింది. కానీ ఈరోజు అట్లాంటి కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన సర్పంచులను మీరు అన్యాయం చేస్తున్నారు. మీరు ఇచ్చిన గ్యారంటీలు ఒక్కటి కూడా అమలు కాలేదు. ఎక్కడ పోయినా ప్రజలతోటి తీవ్ర వ్యతిరేకతను ఈరోజు ఎదుర్కొంటున్నారు. అరే సర్పంచులు బంగారం తాకట్టు పెట్టి, పొలాలు ప్లాట్లు తాకట్టు పెట్టి గ్రామ పంచాయతీల్లో పనులు చేస్తే ఈరోజు దానికి బిల్లులు చెల్లించాలనే చిత్తశుద్ధి మీకు లేకపోతే సిగ్గుచేటని చెప్పని మేము చెప్తున్నాం. గతంలో ఇదే సర్పంచులు తెలంగాణ రాష్ట్రంకి భారతదేశ వ్యాప్తంగా ఎన్నో అవార్డులు తెచ్చిండ్రు. కానీ ఈరోజు పల్లె ప్రగతి చూస్తే పల్లె ప్రగతి నిర్వహించే పరిస్థితి లేదు. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు చెల్లించలేని దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంది అంటే ఎంత సిగ్గుచేటో ఒక్కసారి ముఖ్యమంత్రి, మంత్రులు ఆలోచన చేయాలి. ఈ రోజు ప్రభుత్వం పైన తిరగబడే సమయం ముందల్నే ఉంది. దానికి మాజీ సర్పంచులే పునాదులుగా ఉంటారు. కానీ మేము ఈ ప్రభుత్వానికి ఒక్కటే ఒక అల్టిమేటం పాస్ చేస్తున్నాం. మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే కొత్తగా ఎన్నికలకు వెళ్ళాలి. ఎందుకంటే ఒక్కసారి ఎన్నికలు అయిన తర్వాత కక్ష రాజకీయాలు పెరుగుతాయి. గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ సంతకం లేకుండా ఒక్క రూపాయి చెక్కు కూడా చెల్లించే పరిస్థితి ఉండదు. మరి ఈ రోజు సిగ్గుచేటు డిసెంబర్ తొమ్మిది ఈ రోజు విజయ్ దివస్గా నిర్వహించుకుంటాం. కానీ తెలంగాణ తల్లిని అవమానిస్తూ ఈ రోజు ఒక కాంగ్రెస్ తల్లిని తెచ్చి అభయహస్తం చెయ్యి పెట్టి చేతిలో ఉన్న బతుకమ్మనే తీసేసిర్రంటే రాష్ట్రం పట్ల మీ చిత్తశుద్ధి ఏందనేది కూడా ఈరోజు అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఆలోచన చేస్తున్నారు. ఇదే సర్పంచులు ఈ ప్రభుత్వానికి గోరీగట్టే సమయం కూడా ముందల్నే ఉందని తెలియజేస్తున్నాము. రేపొచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రజలు ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వెంటనే ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసే లోపల ఈ రోజు నేను ఒక రాష్ట్ర సర్పంచ్ల సంఘం ప్రధాన కార్యదర్శిగా తెలియజేస్తున్నాము, అసెంబ్లీ సమావేశాలు ముగిసే లోపల ఒక్క రూపాయి లేకుండా మాజీ సర్పంచులకు బిల్లులు చెల్లించాలి. లేదు అంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా మేము తెలియజేస్తున్నాం.